మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలంలోని ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద ఇంటర్నేషనల్ ఫిష్ ఫాండ్ స్థలాన్ని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు పరిశీలించారు.
చెల్లి ప్రయత్నం చేసుకుంటూ వచ్చినాం. ఫైనల్గా కల ఫలించింది. దానికి సంబంధిత ఎంఆర్ఓలు కానీ, సంబంధిత అధికారులు కానీ, ఇరిగేషన్ కానీ, రెవెన్యూలు కానీ అందరు సహకరించారు. దాంతో మా స్థానిక సర్పంచ్లు కానీ, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అన్నిటికంటే ఎక్కువ ప్రజలు, కార్యకర్తలు అందరూ సహకరించారు కాబట్టి సాధ్యమైంది. దీంతో భారతదేశ పటంలో గుడిపేట కూడా, ఎందుకంటే భారతదేశంలో మొట్టమొదటి ప్రాజెక్ట్ గుడిపేట. గీయని పోతే దీని ద్వారా ఒక 200 మందికి నేరుగా ఉపాధి, అంటే ఫిషర్మెన్, బెస్తవాళ్ళు కానీ, ముదిరాజులు కానీ, ఇంకా వాళ్ళకు డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్. ఎంప్లాయ్మెంట్ కన్నా ఎక్కువ ప్రైవేట్ వాళ్ళు కూడా ఇక్కడ నుంచి చేపలు ఎక్కడికి డైరెక్ట్ ఎక్స్పోర్ట్, వాళ్ళు ప్రాసెస్ చేసి డైరెక్ట్ ఎక్స్పోర్ట్ బయట దేశాలకు పంపిస్తారు. మోరల్కు డిమాండ్ ఎక్కువ కాబట్టి పంపిస్తారు. మా కార్యకర్తలు కూడా మనిషికి ఎకరం అర్ధ ఎకరం ఉన్న వాళ్ళు ఫిష్ పాండ్ పెట్టుకోమని చెప్తారు. అందరికీ ఆదాయం అయితే వస్తుంది, మంచి ఆదాయం వస్తుంది. జాగ్రత్తగా అంటే పని చేసుకోవాలి. అందులో చేపలు ఇచ్చి పిలిచి మాత్రం రావు. ఎకరం ఉన్న వాళ్ళు, అర్ధ ఎకరం ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా ఈ మండలం, ఈ ప్రాంతం, ఎల్లంపల్లి ఈ ప్రాంతం ఏంటంటే అందరికి మంచి ఇన్కమ్ వస్తే వాళ్ళే వచ్చి తీసుకుపోతారు, ఎక్కడ తీసుకుపోవడం అసలు. ఫిష్ పాండ్ కాడికి వాళ్ళ పనులే వస్తాయి. వెహికల్స్నే కోల్డ్ స్టోరేజ్ సౌకర్యం ఉంటుంది. తీసుకుపోతారు, ప్రాసెస్ చేస్తారు, డైరెక్ట్ ఎక్స్పోర్ట్ చేస్తారు.
కొరమేన ఇంకా వేరే ఉంది.
కొర్రమీన స్పెషల్. ఇది అంటే మొత్తం ఇంటర్నేషనల్ బాగా డిమాండ్ ఉంది బయట, దానికోసం చేస్తారు. ఇంకోటి నెక్స్ట్ ఇది 30 ఎకరాలకు అయితే ఇంకో 50 ఎకరాల ఆక్వాకల్చర్ ఫామ్ వస్తుంది. ఆక్వాకల్చర్ ఏంటంటే దాంట్లో ప్రాన్స్, రొయ్యలు, మిగతా అన్ని అక్కడ కుదిరే పేర్లు. ఈ మొత్తం రాష్ట్రంలో ఏవైతే చేపల పంపిణీ జరుగుతుందో ఇక్కడి నుంచే చేపలు తీసుకొని పంచుతారు మిగతా రాష్ట్రం వాళ్ళు. అన్ని ఇక్కడనే సాగుతుంది, ఇక్కడ చేపలు తీసుకొని పంచే కార్యక్రమం.
దీనికి దానికి ఒక నెల 2 నెలలు వస్తాయి. బట్ ఏదైనా నెక్స్ట్ 4 టు 5 మంత్స్లో, జూన్ లోపల అన్ని రెడీ అవుతాయి. రెండు రెడీ అయితే ఇండస్ట్రియల్ పార్క్ కూడా లెటర్ వచ్చింది, ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ వన్ మంత్ లోపల అది కూడా కంప్లీట్ చేస్తే సంక్రాంతి వరకు దాని ఆర్డర్ వస్తే రోడ్లు ఇండస్ట్రియల్ పార్క్ కూడా స్టార్ట్ అవుతుంది. మెడికల్ కాలేజ్ వచ్చింది, ఫిష్ వచ్చింది, ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చింది. ఈ రోడ్ కూడా ప్లాన్ చేస్తాం.
అన్నీ హాజీపూర్కి వచ్చాయి, అన్నీ హాజీపూర్కి వచ్చినాయి.
ఈ రోడ్ కూడా ముల్కాల నుంచి డైరెక్ట్ వసంతనగర్, అది కూడా వచ్చినట్టుంది. ఎయిర్పోర్ట్ కూడా ప్రాసెస్, ఎయిర్పోర్ట్ లెటర్ ఇచ్చినా అది కూడా ప్రాసెస్ స్టార్ట్ అయింది.
ఇసుక రీచ్ దగ్గరనే సార్.
వసంతనగర్ ఎయిర్పోర్ట్ కూడా మన అన్ని వరకు అది కూడా రెడీ అవుతుంది.